జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యారంగంలో చాలా గొప్ప విప్లవాత్మక నిర్ణయాలు చేశాడని చెప్పి ఆ పార్టీ వాళ్ళు పొగుడుతూ ఉండేవారు. మరి కొంతమంది బయట ఉన్నవారు కూడా చాలా వ్యాసాలు కూడా రాస్తూ ఉండేవాళ్ళు. ఏమిటాయా అంటే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు ఆయన, టోఫెల్ ప్రవేశపెట్టాడు, లేకపోతే సిబిఎస్ఈని ప్రవేశపెట్టాడు, ఇట్లాంటివన్నీ. అయితే ఇవేవి కూడా ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా, సన్నద్ధత లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. దీనివల్ల చాలా చాలా సమస్యలు వస్తాయి తర్వాత అని చాలామంది పాయింట్అవుట్ చేశారు. ఇప్పుడు అదే జరిగింది. విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయాల మూలంగా జరిగినటువంటి నష్టం ఏంటి అనేది ఇప్పుడు వెల్లడైంది. ఆ వెల్లడైనటువంటి ఆ తప్పుల తడకల్ని ఇప్పుడు విద్యామంత్రిగా ఉన్నటువంటి Nara Lokesh దిద్దుబాటు చేస్తున్నారు. ఏంటో ఇప్పుడు చెప్తాను నేనంటే, సిబిఎస్ఈ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగం చేశాడు. ఆ ప్రయోగం ఎట్లా వికటించింది, మంత్రి Nara Lokesh లేకుంటే ఏపీలో విద్యార్థులు ఎంత తీవ్రంగా నష్టపోయేవారు, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం ఇప్పుడు. కనీస అవగాహన లేకుండా ఒకేసారి 1000 స్కూళ్లలో సిబిఎస్ఈ పరీక్షా విధానం ప్రవేశపెట్టింది అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ సిబిఎస్ఈ పరీక్షా విధానంలో బోధించే టీచర్లు లేరు సరిగ్గా, ఎందుకంటే వాళ్ళకు కూడా ట్రైనింగ్ లేదు. కాకపోతే పబ్లిసిటీ కోసం ఆనాడు వైసీపీ ప్రభుత్వం హడావిడిగా ఈ నిర్ణయాలు చేసింది. అయితే వీళ్ళు ఎట్లా ప్రిపేర్ అయి ఉన్నారు, రేపు సిబిఎస్ఈ ఎగ్జామినేషన్స్ రాయాలి ఈ పిల్లలందరూ కూడా, మరి రెడీగా ఉన్నారా, ఇంత హడావుడిగా చేశాం కదా అని చెప్పి ఒకసారి ఇంటర్నల్ అసెస్మెంట్ చేద్దాము, మన పిల్లల సన్నద్ధత ఏంటి అనేది తెలుసుకుందామని చెప్పి మంత్రి Nara Lokesh ఒక కార్యక్రమం చేపట్టారు. ఇంటర్నల్ అసెస్మెంట్ చేయండి ముందు మీరు ఈ విద్యార్థులందరికీ, వాళ్ళ స్టాండర్డ్స్ ఏంటో తెలుస్తాయి, వాళ్ళు రెడీగా ఉన్నారు అంటే అప్పుడు సిబిఎస్ఈకి ఫైనల్ ఎగ్జామ్కి వెళ్తారు అని చెప్పి. కానీ ఇప్పుడు ఇంటర్నల్ అసెస్మెంట్లో విస్తుపోయే నిజాలు వెల్లడైనవి. సుమారుగా 80,000 ట్యాబులతోటి దేశంలో మొదటిసారిగా ఇంటర్నల్ అసెస్మెంట్ని నిర్వహించిందట ఏపీ విద్యాశాఖ ఇటీవల. ఈ సిబిఎస్ఈ పరీక్షా విధానంలో ఈ ఇంటర్నల్ అసెస్మెంట్ని నిర్వహించారు. ఇందులో తెలిసిన విషయం చాలా దారుణమైనది. అదేమిటి అంటే, ఈ ఇంటర్నల్ అసెస్మెంట్లో 90% విద్యార్థులు ఫెయిల్ అయ్యారు సిబిఎస్ఈ విధానంలో పరీక్షలు రాసి. ఎందువల్ల? ప్రిపేర్డ్గా లేకపోవడం చేత. ఎందుకంటే అటు ఉపాధ్యాయులు కానివ్వండి, ఇటు ఆ స్కూల్స్ కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, కొత్తగా వచ్చినటువంటి సిబిఎస్ఈ విధానానికి అనుకూలంగా అన్ని ఏర్పాట్లు చేయకుండానే ఆ విధానాన్ని ప్రవేశపెట్టడం వల్ల వాళ్ళు పరీక్షల్లో ఫెయిల్ అయ్యారు 90% మంది. 326 స్కూళ్లలో ఒక్క విద్యార్థి కూడా పాస్ కాల. 25% పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ 556, 26 నుంచి 50% పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ 66, 51 నుంచి 75% పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ 37, 76 నుంచి 99% పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ 14 మాత్రమే, 100% పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూలు 1% మాత్రమే. మొత్తం 77,478 మంది విద్యార్థులు ఇంగ్లీష్ పరీక్ష రాస్తే అందులో 59,518 మంది టెస్ట్లో ఫెయిల్ అయ్యారట. మ్యాథ్స్ పరీక్షలో కూడా సేమ్ 77,478 విద్యార్థులు రాస్తే 56,213 మంది ఫెయిల్ అయ్యారు. సైన్స్లో 49,000 మంది ఫెయిల్ అయ్యారు. సోషల్ స్టడీస్లో 48,000 మంది ఫెయిల్ అయ్యారు. వీళ్ళంతా అవుట్ ఆఫ్ 77,000. సో దీన్ని బట్టి ఏమిటి, విద్యార్థులు ప్రస్తుతం సిబిఎస్ఈ విధానంలో పరీక్షలు రాసి పాస్ అయ్యేటువంటి పరిస్థితి లేదు అనే విషయం అర్థమైంది. సో ఈ విషయాన్ని అధికారులు మంత్రి Nara Lokesh గారి దృష్టికి తీసుకెళ్లారు. ఇది పరిస్థితి. ఏమాత్రం ప్రిపేర్డ్గా లేకుండా గత ప్రభుత్వం మరి ప్రవేశపెట్టడం వల్ల అంతా గందరగోళం అయిపోయింది. విద్యార్థులు ఇప్పుడు రెడీగా లేరు. ఒకవేళ రేపు మనం పరీక్షలు రాయిస్తే సిబిఎస్ఈలో 90% మంది ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని. సో Nara Lokesh ఇప్పుడు ఈ విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ 1000 స్కూల్స్లో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు సిబిఎస్ఈలో చదువుకున్నా కూడా స్టేట్ బోర్డు విధానంలో పరీక్షలు రాసేందుకు వెసులుబాటు కల్పించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకోకపోతే చాలా పెద్ద ప్రమాదం ఉంది. ఏపీలో విద్యార్థులందరూ కూడా మరి మెజారిటీ విద్యార్థులు తప్పితే అది రాష్ట్రం మీద కూడా ప్రభావం చూపుతుంది, రాష్ట్ర భవిష్యత్తు మీద, విద్యార్థుల భవిష్యత్తు మీద, ఆయా కుటుంబాల మీద. అంటే తెలివి తక్కువగా ఏమాత్రం ప్రిపరేషన్ లేకుండా ఒక విధానాన్ని ప్రవేశపెడితే ఎట్లా ఉంటుందని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్. ఈ విషయాల్లో లోతులోకి వెళ్లకుండా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు, ఇది చేశారు, ఇంగ్లీష్ మీడియం పెట్టారు, సిబిఎస్ఈ పెట్టారు, టోఫెల్ పెట్టారు అని చెప్పి ఇవాళ కూడా మాట్లాడాడు ఆయన. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ విషయం లోపలికి వెళ్లకుండా, డీటెయిల్స్లోకి వెళ్లకుండా, దాని ఇంప్లిమెంటేషన్ అమలు ఎట్లా చేయాలి అనే విషయం మీద కసరత్తు చేయకుండా పబ్లిసిటీ కోసం చేసినటువంటి పని వల్ల ఇంత పెద్ద పెను ప్రమాదం ఏర్పడింది. అయితే అదృష్టవశాత్తు ముందుగానే గ్రహించారు కాబట్టి ఆ పెను ప్రమాదం నుండి విద్యార్థుల్ని ఈ కొత్త ప్రభుత్వం రక్షించగలిగింది. ఇప్పుడు 25-26 విద్యా సంవత్సరం నుంచే 6వ తరగతి నుంచే పరీక్షా విధానంలో మార్పులు తీసుకొచ్చి విద్యార్థుల సామర్థ్యం పెంచాలి, వాళ్ళని ప్రిపేర్ చేయాలి. సిబిఎస్ఈ కావాలి అనుకుంటే 6వ తరగతి నుంచే వాళ్ళని ప్రిపేర్ చేయాలి. చేస్తేనే వాళ్ళు రేపు ట్యాకిల్ చేయగలరు, పరీక్షలు రాయగలరు అని చెప్పి గ్రహించి మంత్రి Nara Lokesh ఆ మేరకి చర్యలు తీసుకుంటున్నారు. ఇది హర్షణీయమైనటువంటి విషయం.